హాయ్ వ్యూవర్స్, భద్రాచలం దర్శించుకున్నాక భద్రాచలం నుంచి పర్ణశాల వెళ్ళే దారిలో మనకు చిన్న అరుణాచలం అనే టెంపుల్ అనేది ఉంది. మేము అదే చిన్న అరుణాచలంకని బయలుదేరాం. ఇక్కడ నుంచి మనకు భద్రాచలం నుంచి కింద స్టేషన్ దగ్గర షేర్ ఆటోస్ ఉంటాయి. అక్కడ షేర్ ఆటోస్ నుంచి మేము ఒక టెంపుల్కి వెళ్ళాం. ఈ టెంపుల్ చిన్న అరుణాచలం అనేది 2022లో దీన్ని నిర్మించారు. అంటే 2019 నుంచి 3 ఇయర్స్ పాటు ఈ టెంపుల్ని కట్టారంటున్నారు. బట్ ఇది అరుణగిరిలో సమానమైన సహస్రలింగాలు ఇక్కడ మనకు కొలువై ఉంటాయి. దీని చుట్టూ తిరిగిన ఫలితం ఉందని అంటారు. అలాగే ఇక్కడికి వచ్చిన వారు అరుణాచలం దర్శించే భాగ్యం మాకు తొందరగా కలుగుతుందని చెప్తుంటారు. అరుణాచలంలో ఎలాగైతే జరుగుతుందో ఇక్కడ కూడా చేస్తారు. అరుణగిరిపై కృతికా దీపం వెలిగిస్తారు, ఇక్కడ కూడా అలాగే వెలిగిస్తారు. అలాగే ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు, 108 బ్రహ్మసూత్ర లింగాలు దర్శనం ఉంటాయి. శివుడు ఏ రూపాల్లో ఉన్నాడో ఇక్కడ అన్ని రూపాల్లో దర్శనమిస్తాడు. అలాగే ఇక్కడ మనకు టెంపుల్లో రమణ మహర్షి విగ్రహం కూడా ఉంటుంది. అలాగే ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్య విగ్రహం 30 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది మనకు మలేషియా స్టాచ్యూ లెక్కనే ఈడ కూడా కొలువై ఉంచారు. తిరువన్నామలైలో ఎలా అయితే అష్టదిక్పాలకులుగా అగ్నిలింగం, వాయులింగం, నైరుతిలింగం, కుబేర, ఇంద్రలింగాలు ఉంటాయో ఇక్కడ అలాగే ఉంటుంది. గర్భాలయం చుట్టూ కూడా దేశంలో ఉన్న ప్రముఖ 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. ఇక్కడ ఒకే లింగం మీద 1007 లింగాలు ప్రధాన లింగంతో కలిపి 1008 ఉంటాయి. ఇవి మనకు కాశీ, శ్రీశైలం, అరుణాచలం లాంటి క్షేత్రాల్లో ఉన్న సహస్రలింగం పోలి ఉంటుంది ఇక్కడ. అంటే ఈ లింగం మహత్యం ఏంటంటే ఒక్కసారి దర్శించుకుంటే మనకు 1008 లింగాల్ని మనం దర్శించినట్టు అని చెప్తారు. అలాగే 1008 బ్రహ్మసూత్ర లింగాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. మహాశివరాత్రి రోజు ఇక్కడ అన్ని లింగాలకి భస్మాభిషేకం చేస్తారు. అలాగే పౌర్ణమి రోజు శివపార్వతుల కళ్యాణం ఘనంగా జరుపుతారు. కార్తీక పౌర్ణమి రోజు లక్ష బిల్వార్చన అభిషేకం కూడా జరుగుతుందంటారు. ఇది మనకు భద్రాచలం నుండి పర్ణశాల వెళ్ళే దారిలోనే రోడ్డుకు ఉంటుంది. భద్రాచలం నుండి 18 కిలోమీటర్లు ఉంటుంది. అదే నర్సాపురం గ్రామం. ఇలా ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే మనకు ఇంతకుముందు చెప్పినట్టు ఆటోలు, బస్సెస్ కూడా ఉంటాయి. బట్ ఆటోలు, బస్సెస్ కొన్ని అందుబాటులో ఉంటాయి. మీరు ప్రైవేట్ అంటే ఓన్గా ఏమైనా కారు మీద వస్తే మాత్రం మీరు ఈ మూడింటిని చేరుకోవచ్చు ఈజీగా. అలాగే ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు కృతిక నక్షత్రం రోజున 42 అడుగుల రాతి స్తంభం మీద జ్యోతిని వెలిగిస్తారు. అలాగే ఇక్కడ లక్ష దీపోత్సవం చేస్తారు. అలాగే ఇక్కడ శివముక్కోటిని కూడా జరుపుతారు. శివముక్కోటి అంటే అరుణాచల శివ ఉద్భవించిన రోజు అని చెప్తారు. అలా ఆ రోజు ఉత్తర ద్వారం గుండా మనకు స్వామివారు కనిపిస్తారు. ఇక్కడ రోజు నిత్య అన్నదానం అనేది జరుగుతుంది. అలాగే గోశాల, వేద పాఠశాల, రమణ మహర్షి చిన్న ఆశ్రమం కూడా ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు 400 నుంచి 500 మందికి అన్నదానం చేస్తారు. భద్రాచలం నుంచి పర్ణశాల వెళ్ళే వారు ఎవరైనా కానీ ఇక్కడ ఆగి ఇక్కడ స్వామిని అయితే దర్శించుకుంటారు ఈ చిన్న అరుణాచలాన్ని. ఇక్కడ మనకు శివరాత్రి రోజు మనం ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ శివయ్యని మనం అరుణాచల శివ అని స్మరించాలి. ఇక్కడ నాగేంద్రుడు కొలువై ఉన్నాడని భక్తుల నమ్మకం. అలాగే ఇక్కడ పిల్లలు లేని వారు, పెళ్ళి కావాల్సిన వారు అయితే ఇక్కడ ఒక్కసారైనా అభిషేకం చేసుకుంటే మంచి జరుగుతుందని, అలాగే రాహుకేత కాలసర్ప దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇలా 3 వారాల పాటు చేస్తే వాళ్ళకు కంపల్సరీగా ప్రతిఫలం అయితే దక్కుతుందని చెప్తారు. ఇక్కడ శివయ్యతో పాటు ఇక్కడ మనకు సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, అయ్యప్ప స్వామి, దత్తాత్రేయ స్వామి, షిరిడి సాయినాథుడు, లక్ష్మీనరసింహస్వామి దర్శనమిస్తారు. అలాగే మనకు భద్రాచలంలో ఎలాగైతే ఉందో శ్రీ వెంకటేశ్వర స్వామి అద్దాల మేడ ఇక్కడ కూడా ఉంటుంది. అరుణాచలంలో ఉన్నట్టే మోక్ష మార్గం కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. అలాగే ఇక్కడ మనం చూసినట్టయితే అరుణాచలంలో రాజగోపురం ఎలా ఉందో ఇక్కడ కూడా వీళ్ళు చేస్తున్నారు, రాజగోపురాన్ని తయారు చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ చిన్న అరుణాచలం, తప్పక దర్శించవలసిన క్షేత్రం.